హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. మొన్న ఇంకా ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. ఇంట్లో గణేష్ నిమజ్జనము తీసేటప్పుడు, నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు చిన్న పిల్లలు చాలా బాధపడ్డారు. కానీ తప్పదు, ఏదైనా కాలాన్ని అనుగుణంగా మనం వెళ్ళిపోతూనే ఉండాలి. కానీ మా గణపయ్య నిమజ్జనం ఎట్లా అయ్యింది, ఎక్కడ అయ్యింది, ఎట్టెట్లా అయ్యింది అంతా ఒకసారి వెళ్ళి చూద్దామా? Let's go now.
గణేశుడు నిమజ్జనానికి అన్నీ సిద్ధం.
రెడీ అయింది.
పత్రిక్కడ, గణేశుడు అక్కడ. బాధ బాధ అవుతుంటుంది ఎప్పుడు నిమజ్జనం రోజు, ఇన్ని సంవత్సరాలైనా.
ఇగో ఇందులో కొబ్బరికాయ అన్నీ పెట్టిన, ఇవి నువ్వు పట్టుకో.
అయినా వేరే మళ్ళా గణేశుల దగ్గర పోతాం కదా మేము ఎట్లయినా.
పోతాం కానీ మన ఇంట్లో ఉండేది అది వే వైబు వేర్లే.
మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాడు గణేశుడు.
అగో ఆడ లేదా, ఆడ లేదా, ఒక ఆడ ఇంటి నిండా గణేశుల్లో ఉంటారు మన ఇంట్లో.
అంతే.
ఇగో బుట్టలో అన్నీ పెట్టిన పూజకు, అక్కడ పూజ చేసి మళ్ళీ అన్ని జాగ్రత్తగా తెచ్చు.
ఓకే, అందరూ ఒకసారి గట్టిగా జై బోలో గణేష్ మహారాజ్ కి.
నువ్వు తీసి కిందివి నేను తీస్తా.
నెక్స్ట్ ఇయర్ తొందరగా రాయ్యే కనపయ్య.
నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకోవాలి, ఇంకా మంచిగా కావాలి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. పడదలు పక్కకు.
ఉండనియా ఇట్లా
నన్ను ఎట్లా ఆల్రెడీ ఇప్పుడు పడ్డాయి,
వాడి నెత్తిలో ఉన్నాయి.
ఇప్పుడు పడ్డాయి ఇట్లా.
మళ్ళీ
మళ్ళీ ఇట్లా
తొందర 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 తొందరగా
నువ్వు అట్లా వేసుకుంటే నీకు పడిపోతాయి.
ఈ అక్షంతలు, దేవుని అక్షంతలు పక్కన పెట్టు.
దేవుని అక్షంతలు.
మా బాయ్, నిమజ్జనానికి పోయేసి
బాయ్ నెమ్మది,
బాయ్ గణేష
బాయ్.
అనుకుంటే వెళ్ళాలా?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి.
జై
రండి డాడీ.
బా
బండి ఎక్కినాక
మళ్ళీ దగ్గర తీసేస్తాను నేను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
పడతారు పాపం. నడు. జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
పాపం నడు. మెల్లిగా మెల్లిగా మెల్లిగా, ఆత్రం వద్దు.
చెప్పేసుకున్నావా? ఇలా ఇలా పువ్వు పడ్డది, పువ్వు పడ్డది.
వేసుకోలే నేను,
నేను దేవుణ్ణి
పెట్టుకుంటున్నా.
నడు,
దా చారాగ్ని దా దా దా
నాకు ఇచ్చేసి నేను పట్టుకుంటా. ఈ ఇది కూడా ఇచ్చేసి నువ్వు వెళ్ళి బండి దీపు.
బండి ఇస్తా.
మీరు తీయండి, నేను ఇస్తాను.
నీ కాలు మోకునా?
చెప్పులు ఏమి వేసుకోలేగా ఇద్దరు?
నేను వేసుకోలేదు.
నేను అసలు వేసుకొని ఇట్లా వేసుకో.
ఏమొద్దు, వేసుకోవద్దు.
వాడికి ఆ పడదలు సెట్ చెయ్యే పాప ముఖానికి.
వాళ్ళు ఏం వేసుకోరు కానీ
వర్షము వర్షం వచ్చేటట్టుంది.
ఏం కాదు.
కూర్చోపో.
రైట్.
కూర్చో.
ఆగు.
సుంతా బాయ్
కొబ్బరికాయ ఉందా ఏంది?
అన్నీ తీసుకెళ్తున్నాడు, కుంకుమ పసుపు.
Right, bye.
Bye bye. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గుడి.
డాడీ లాస్ట్ టైం నిమజ్జనం చేసిన కాడనేనా డాడీ?
కాదు, ఇప్పుడు చీర చీరాల
కాదు, ఇప్పుడు చిర్యాల.
చీర్యాల పోతున్నాం.
చీరాల మంచిగుంటే కానీ అన్నాడా?
అవును, ఆడ బాగుంటుంది.
ఈసారి వర్షాలు వచ్చినాయి చూద్దాము. చాలా రోజుల తర్వాత చీరాల వెళ్తున్నా.
కానీ లాస్ట్ టైం మనం పోయిన కాడ పత్రి గిత్రి అంతా చెత్తబుట్టలు వేస్తుండే.
అంత అదే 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 అందుకే నాకు నచ్చలేదు.
సేమ్ ఇదే రూట్లా ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్కి పోయినాం కదా డాడీ. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇప్పుడు
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్
అవునా?
ఏ పిల్లలు పెద్దగా ఉన్నారు కొంచెము వస్తుందేమో ఒక పిల్ల.
ఇక్కడైతే గ్రీనరీ భలే ఉంటుంది. ఒకసారి వచ్చినాం గణేష్ నిమజ్జనానికి, మళ్ళీ ఇప్పుడు చల్లగా ఉంది గాలి. అక్కే నీకు ఎట్లా అనిపిస్తుందిరా? ఏ నిద్ర పోకురా ఇప్పుడు. మా గణేశుడు ఈడున్నాడు. Finally we reached our destination. ఆహా డాడీ నీళ్ళు భలే ఉన్నాయి డాడీ. మన వర్షాలకు వస్తుంటున్నాయి.
బాగున్నాయి డాడీ. వర్షాలకి ఇటు రోడ్డు మీద గురికి వస్తుంది డాడీ.
మొత్తం ఫెన్స్ కలితే డాడీ. అందుకని
వావ్, ఇప్పుడు మన చేతులతో మనమే గణేష్ నిమజ్జనం చేస్తాము.
దిగువ.
అమ్మా
జై దిగురా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వినాయకుని పట్టుకో.
ఆగు డాడీ, అట్లనే ఉండు వాడికి. ఏ అరే దా దా.
ఆగాలేదు, విగ్రహం దగ్గర నుంచి పడితే.
అరే ఆ పువ్వు
ఏమైందైనా అయ్యా మరి దిగవా?
ఏంలే.
డాడీ ఇవి తీసుకోవా? ఉరుకుతున్నావు అట్లనే.
చెప్పులు ఎన్నే ఇడిచి. ఆ గంట అవి కూడా తెచ్చినావా?
మీ అమ్మ గంట ఆర్టిచ్చేది అన్నీ తెచ్చి పంపించింది.
మంచిదేగా. ఈడ పెట్టి గణేషులను పూజ చేసినట్టు. ఇగో ఇంకా ఫ్రెష్ పొగలు వస్తున్నాయి. ఈడ గణేషులను పెట్టి పూజ చేస్తున్నారు మా డాడీ వాళ్ళు.
ఇంకో బాక్స్ ఇంకో
అయ్యా
ఓకే
ఏ పో, బెట్టు పెట్టుకోపో. గాలి వస్తుంది కదా డాడీ. ఆహా, మా డాడీ తెలివి చూడండి.
మరి ఏం చేయాలి? అగరబత్తులు
అంతే అంతే. ఈ దాంట్లో
ఇంకో బస్ వెయ్యి.
వేసినా కదా
మళ్ళీ ఉన్న కాడికి తెచ్చింది గణేషులకే వేసేసి అంత.
తాత ఆడ కుంకుమ వేయలే దేవుని పసుపు అయితే ఇష్టం.
ఈ అగరబత్తులు వెలుగుతాయా లేదా అనుకున్నా. కొబ్బరికాయ కొట్టు.
కొంచెం.
గం గణపతియే నమః. బలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
బలో గణేష్ మహారాజ్ కి
జై.
బలో గణపతి బప్పా
మోరియా.
బలో గణేష్ పప్పా
మోరియా.
మనం ఆర్డర్ తీసుకోండి, ఆరతి తీసుకోండి మంచిగా. ఫోన్ ఫోన్ తీసుకో.
తర్వాత తర్వాత.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. మోరియా.
అన్న అది తీసుకురా, కవర్ తీసుకురా.
పత్రి
వేసుకున్నా, నువ్వు వేసుకున్నా.
డాడీ ఇటు తిరిగేయండి, ఇటు తిరిగి
ఓకే, అది తీసుకురా, కవర్ తీసుకురా.
ఇటు తిరిగి ఇటు తిరిగాయి. జై బోలో జై బోలో గణేష్ మహారాజ్ కి
గంట దీంట్లో వేస్తారే పిక్చర్ ఆరుతుంది ఆడనే ఉంది చూడు, తీసుకోండి.
ఇటు వాళ్ళు ఇటు వాళ్ళు.
ఇంకా కొంచెం అసుటు పో.
మోరియా
మోరియా.
జై.
కొంచెం లోతుగా వెళ్ళమ్మా, కొద్దిగా మీ మోకాళ్ళు దాటే వరకు అంతే. అంకెళ్ళిపో కొంచెం దూరంగా.
గణేష్ మహారాజ్ కి
గణేష్ మహారాజ్కి గణేష్ మహారాజ్.
అదే.
బాబు బాబు ఒకసారి చూడు, ఇటు సైడ్, ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ. ఓకే ఓకే, పట్టుకో.
గట్టి పట్టుకో.
బోలో గణేష్ Maharaj కి.
Thank you thank you.
జై.
ఏ బోలో గణేష్ మహారాజ్ కి. ఇదా చేతికి అంకుల్ నువ్వే ఇవ్వాలి.
అంకు అంకు నువ్వు చేత్తో అన్న అన్నకి.
అది తీసేసి ఫోటో పట్టుకో. చూద్దాం. గట్టి పట్టుకో.
ఇక్కడ చూడు.
ఇగో నాన్న దగ్గర నాన్న దగ్గర
ప్యాంట్ పైకి అనుకో.
ఇటు కార్తీక్ చూడు.
ముందుకు వచ్చింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై గణేష్ అను.
జై మహాగణ.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
देवा माता की पार्वती पिता महादेवा, दयावंत चार भुजाधारी, सोहे मूषकी सवारी। गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा। को हाथ को काया, को पुत्र दे निर्धन को माया। जय गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा।
रुको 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 रुको।
हार चढ़े फूल चढ़े और चढ़े मेवा, मोदक का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा। दीनन की लाज रखो शंभु पुत्र बारी, मनोरथ को पूरा करो जय बलिहारी। जय गणेश जय गणेश जय गणेश देवा, माता की पार्वती पिता महादेवा। श्री गजानन महाराज की जय। धनिंग लोटांगण बंदीन शरणन डोलान पाई रूप तुझे, प्रेमे आलिंगन आनंद पूजन भावे ओवालिन मने नमा। तमेव माता पिता तमेव, तमेव बंधु सखा तमेव, तमेव विद्या द्रविणं तमेव, तमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रिये वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभाव करोमि यद्यत् सकलं परस्मै नारायणाय समर्पयामि। अच्युतं केशवं राम नारायणं कृष्ण दामोदरं वासुदेव श्रीधरं माधवं गोपिका वल्लभं जानकी नायकं रामचंद्र भजे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे। मोरया रे बाप्पा मोरया रे, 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 మోర్యా రే बाप्पा मोरया रे. श्री गजानन महाराज की जय. गणपती बाप्पा मंगल मूर्ती
మోరియా మోరియా.
पुढच्या वर्षी लवकर या.
నాన్ స్టాప్ గణేషులు వస్తూనే ఉన్నారు.
గణేష్లు వస్తూనే ఉన్నారు నాన్ స్టాప్గా ఈవినింగ్.
వస్తూనే ఉంటారు లైన్గా సాయంత్రం ఆరు ఏడు గంటల వరకు.
ఆ,
హలో గణేష్ మహారాజ్ కి.
వస్తూనే ఉన్నారు. జై.
అది పెట్రోల్ టెన్షన్ ఉండే.
నాన్ స్టాప్ గణేషులు వస్తూనే ఉన్నారు, నిమజ్జనాలు అయితేనే ఉన్నాయి. హా, ఇట్లా అయింది. ఇక్కడ ఇంకో గణపతి. ఉమ్, చెప్పు డాడీ.
నిమజ్జనం చాలా సక్సెస్ఫుల్గా అయింది, మంచిగా అనిపిస్తుంది కదా.
యా, మంచిగా అనిపించింది.
కానీ ఆడికంటే ఇదే బాగుంది కదా, చేతులతోని మనం వేసుకోవడము.
మన చేతులతో మనమే నిమజ్జనం చేసినాం. అవును, అక్కడ అయితే వాళ్ళకే ఇవ్వాలి, ఎంట్రీ లేదు మనకి.
ఆడైనా మాకి మాకి అన్నాము. అదే మేబీ ఆయన ఆ రోజు అట్లా అనిపించింది, ఈ రోజు ఇక్కడికి రావాలనిపించింది. అందులో ఈసారి వర్షాలు బాగున్నాయి, వాటర్ బాగుంటుందని వచ్చినాం.
ఆ,
అక్కడ వాటర్ లేకున్నా కానీ కొంచెం బాగానే ఉంటాయి కదా అట్లా. Okay, how is feeling now?
మొత్తానికి
మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
హ్యాపీగా, ఒక సైడ్ హ్యాపీగా ఉంది, ఒక సైడ్ సాడ్గా ఉంది.
ఏం కాదు నాన్న, అది కామన్, నా నడుస్తూనే ఉంటుంది.
అన్ని పండుగలు ఒక ఎత్తు, గణేష్ చతుర్థి ఒక ఎత్తు. గణపతి బప్ప. ఇప్పుడే నిమజ్జనం అయిపోయింది, మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళా గణేషుని దగ్గరికి వెళ్తాం, గల్లీ గణేషుని దగ్గరికి.
గణేష్ మహారాజ్ కి
ఆ, జై. ఇప్పుడే నిమజ్జనం అయిపోయింది. మా డాడీని స్నాక్స్ ఇప్పిస్తా అన్నాడు ఇందాక.
నో స్నాక్, బయటి ఫుడ్ వద్దు, ఇంటి ఇంటి బయటి ఫుడ్ వద్దు
అగో ఇప్పుడు అడుగుతానేమో. ఆ.
అటు అటు
Daddy bakery bakery daddy daddy daddy
వద్దు. ఏ కింద స్కిట్ అవుతుంది,
hey ఊపకరా నువ్వు.
ఇసుక ఉంది నాకు.
Daddy daddy bakery daddy bakery daddy.
No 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 no.
నీ చూసినావారా ఇందాక డాడీ?
ముసిలు తిందమ్మా
అగో ఆపకుండా తిందామా అని అడుగుతావు.
అన్నీ కానీ ఆపుతామంటే బ్రేక్ పడకవా.
అబ్బా అన్ని సాకులు, దునియా లేని సాకులు అన్నీ ఉరికొస్తున్నాయి ఇప్పుడైతే నీకు.
నేనేమో డాలీ నేస్తాను.
చూద్దాం పాప, ఆలోచిద్దాం. నా మూడు ఎట్లా ఉంటే ఆ బా ఆ గణపయ్య నా మనసులోకి వచ్చి ఏం చెప్తే అట్లా.
ఒకటి నా మనసుకు వచ్చి నన్ను బయటికి తీసుకోపోమంటుంది ఇప్పుడు నిన్ను.
గణపయ్య
బయటికే కదా తీసుకుపోయేది.
ఈ బయటికి కాదు, ఆ బయటికి,
గణపయ్య నాకేం చెప్తున్నాడు తెలుసా?
గోవాకి తీసుకోపోమంటుంది.
బయట పానీపూరి తినండి, ఐస్ క్రీమ్ తినండి అని చెప్తున్నాడు. తినే పోవాలంట ఇంటికి, లేకపోతే పాపం అంట.
అటే చూస్తావు కానీ తీసి ఆపకూడేడి.
దగ్గుతుంది జాబోయ్ నాయన.
అరే హర్షి హర్షి దగ్గొస్తుండే నువ్వు ఒకని.
నువ్వు ఎందుకురా ఇప్పుడే తగ్గాలి?
ఓ పండు ఓ పండు దగ్గొచ్చింది నా నాన్నకు.
మా డాడీకి అయితే అన్నీ ఇప్పుడే గుర్తొస్తాయి నీ డాడీ.
నా పండుగానికి సద్దయింది.
ఆ.
హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి కమలాకర్ హోమ్ యూట్యూబ్ ఛానల్ అనమాట.
హోప్.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.
Bye bye.